అతిథి ఋణం అంటే ఏమిటి? అతిథి దేవో భవ అంటారు. తిథి, వార, నక్షత్రాలు చూడకుండా వచ్చేవారే అతిథి. అతిథి మన ఇంటికి వచ్చినప్పుడు వారిని సత్కరించాలి. వారిని చులకనగా చూడడం, తూలనాడడం చేయకూడదు. వారిని తగురీతిలో సత్కరించుటయే గృహస్థుల ధర్మం. అతిథులను సత్కరించుకునే భాగ్యం మనకు కలిగించినందుకు అతిథిని అభినందించాలి. తక్కిన ఆశ్రమవాసులైన బ్రహ్మచారులను, వానప్రస్థులను, సన్యాసులను గృహస్థులే పోషించి ఆదరించాలి. ఈ రకంగా పంచ రుణాలను తీర్చుకుంటూ పిల్లలను సంస్కారవంతులుగా తీర్చిదిద్ది పెద్దల పట్ల బాధ్యతలను నెరవేరుస్తూ సద్గురువును ఆశ్రయించి గురువు ఉపదేశించిన వాక్యాలతో జీవితాన్ని సంస్కరించుకునే సాధకుడు ధన్యుడు.